Ajay good morning.
Good morning బాబా.
ఏ మరి కూరగాయలు అయ్యి అంటున్నాను, లేవా ఇంట్లో?
ఏం లేవు, రాత్రి ఎనకొండలో తెచ్చుకుందా అంటేనేమో బట్టలు పట్టుకొని పిల్లలతోనే సరిపోయి చలికి.
పెద్ద లగేజ్ ఏడు తగిలేయడం అయిపోయింది. మరి బండి ఇరికైపోయింది రాజు, బండి మారవాలా?
మారుతాం.
యూనికార్న్ తీసుకుందామా? యూనికార్నే ఫస్ట్ తీసుకుందాం అనుకున్నా అసలు నా డ్రీము. ఆడ పోయినాక మారిపోయింది. మా తమ్ముడు మా నాన్న ఇదే తీసుకో అన్న, ఇదే తీసుకోరు అబ్బాయి అని చెప్పేసరికి ఈ బైక్ తీసుకోవాల్సి వచ్చింది. ఇదేమో ఇప్పుడు రాజకుమారి నేను పెళ్ళైన కొత్తలో తిరగడానికి జాలీగా ఉంది, కానీ పిల్లలు పుట్టినాకనే ఇరికి. సరే ఈ బండి సంగతి, ఈ బండిని ఎన్నిసార్లు సేల్ చేద్దామని అనుకున్నా కూడా రాజే, ప్రతిసారి ఇది కొనడానికి నరసరావుపేట వచ్చారు.
మనల్ని వదిలిపెట్టట్లా.
నేను కూడా నరసరావుపేట వస్తానని అంటే అక్కడ వాళ్ళు గుంటూరు నుంచి వచ్చారు, గుంటూరు నుంచి నరసరావుపేట వచ్చారు. సరేనన్నా మా ఊరు నుంచి నేను నరసరావుపేట వస్తానని చెప్పేసి ఇద్దరు వాడు మీట్ అయ్యి మాట్లాడుకొని అని చేసుకున్న తర్వాత దీని క్లియరెన్స్ లెటర్ కావాలంటే ఈఎంఐస్ కొన్ని పెండింగ్ ఉన్నాయి కదా, అవి కట్టిన తర్వాత ఇస్తున్నారు. సరే తమ్ముడు ఆ లోపల నేను ఒక 20,000 ఇస్తాను, నువ్వు కూడా మొత్తం క్లియర్ చేసుకో, తర్వాత మిగతా డబ్బులు మొత్తం కడతాను చెప్పలేదు. ఆ రోజు చెప్పారు అది బైక్ తీసుకోవడానికి వాళ్ళు ఆ రోజే ఆ 20,000 తీసుకుని బండి తీసుకుపోయి వాళ్ళు తీసుకుపోయినట్టయితే తర్వాత వాళ్ళు ఇస్తా అన్నారు.
20,000తో మనకి ఇచ్చేవాళ్ళు అదే
వాళ్ళు ఇచ్చేది లేదు పెట్టేది లేదు, మోసం జరిగిపోయేది. అలాగా మళ్ళీ ఇటా ఇదేంట్లో ఓఎక్స్ఎల్ మాత్రం మీరు నమ్మకండి, పెద్ద చెత్త ఫ్రాడ్. దాంట్లో అంతా మనం వస్తువు పెట్టే దాంట్లో దాని జెన్యున్గా ఉండేది 10% అనుకుంటా, 90% అంతా ఫ్రాడ్ జరిగిద్ది. ఏదైనప్పటికీ ఈ వస్తువు అనేది మాకు బాగా సెంటిమెంట్, ఎందుకంటే వదిలిపెట్టి పోవట్లేదు అన్నమాట. సరే మరి ఇంకా కూరగాయలు ఇంకా ఏమైనా సరుకులు ఏమైనా కావాలన్నా?
కూరగాయలు ఒక్కటేలే, అన్నీ ఉన్నాయి ట్యాంక్లో.
సరే మరి నేను వెళ్తాను మరి త్వరగా, కొంచెం గెట్లు కోసే పని ఉంది మళ్ళీ నాకు. సరేలే నేను అమ్మను లేను, నువ్వు నాతో పాటే ఉందని. సాస్ గాడికి కాలేజీ పోతా ఉండిద్దిలే బండి,
కాలేదు.
కావాలంటే నేను వేరేది చిన్న టీవీఎస్ ఒకటి తీసుకుంటే సరిపోద్ది. అయ్యా రాయా దా.
ఏ బండి బండి కావాలి ఆయనకి.
ఏరా పొలం పనులు అయిపోయినాయా? ఏం చేస్తుంది బుడ్డమ్మాయి? లే మా కారు మంచి వెళ్తున్నా.
బుడ్డమ్మాయి కేక్తో ముక్కలన్నీ గేట్లు వదిలి
ఏంటంటావు? సాయంత్రం కేక్ తెచ్చుకుందామా? సెమీ క్రిస్మస్ చేసుకుందాం సాయంత్రం. కేక్ తెచ్చుకుందాం సాయంత్రం. లే
బండి ఎక్కాలని.
పొంగుబా. సరే పా బయలుదేరదాం. కారు మంచి. ఓకేనండి, కారు మంచి అయితే వచ్చాము. ఇంక రాగానే ముందు బియ్యం కట్ట 10 కేజీలు తర్వాత వచ్చేసాము కూరగాయలు తీసుకుని టిఫిన్ చేద్దాం రా. టిఫిన్ చేసేద్దాం.
ఫుల్ చలి పుడతా ఉంది. తమ్ముడు వచ్చేసి బియ్యం కట్ట తీసుకున్నాడు, ఇంకా బండి మీద పెట్టాడు. నేను కూరగాయలు తీసుకోవాలి, అంతకంటే ముందుగా టిఫిన్ చేసి తర్వాత కూరగాయలు తీసుకోవచ్చులే. ముందు టిఫిన్ చేద్దామా అనింది, ముందు టిఫిన్ చేసి వస్తున్నారా తర్వాత తీసుకోవచ్చుగా.
తెల్లది తెల్లది.
తెల్లదా? అలా నేను అనుకోలేదు. కాదు, ఎర్రదనుకోలా, తెల్లదనుకోలా. అలా లేదా దేవుడు ఎర్రదన్నట్టుంది కానీ తెల్లదన్నట్టు.
బట్టమ్మ గురుగారు రండి.
చేసుకో.
బంగాళదుంపలేవా? ఎంత టమాటా ఎంత? దొండకాయ
దొండకాయ 40, బెండకాయ 40, చిక్కుడుకాయలు అర కేజీ 30. ఏం చెప్పే కేజీ రేట్లా? చెప్పేది రేట్. నేను చెప్పేది కేజీలు లేక, కేజీ రేట్ లేక.
కేజీ రేట్లేలే. పండ్లేవుగా.
పచ్చికాయ.
మా తమ్ముడు వచ్చేసి బియ్యం కట్ట, నేను వచ్చేసాము కూరగాయలు టిఫిన్ బొడ్డమ్మాయికి బొడ్డోడికి. ఇంకా తీసుకొని బయలుదేరుతాం త్వరగా ఇంటికి. సాహస్బాబు బడికి రెడీగా ఉన్నాడే.
ఏటా వదిన ప్యాంట్లు వదిన, ఏ షార్ట్లు
ఇంట్లో ఆయన పాస్ పోయడానికి రావద్దు, అందుకే దాంట్లో వేస్తా.
యూనిఫామ్ లేదు వాడికి.
ఏమి
లేదు వాళ్ళు తిప్పుకో పక్కన పక్కన బండి వస్తుంది.
బండి వస్తుంది.
ఏం కరాలి బస్సు? ఏ సాహసు ఏం మళ్ళీ కర్ర ఎత్తుకున్నాడు?
ఆయన కర్రమ్మంటున్నట్టు వాళ్ళు బస్సు ఆయన పిల్లలంతా.
అదే దొరికింది మళ్ళీ కర్ర ఆడికి. ఎరా కర్ర ఎందుకు? ఎవరికి అదే కర్ర? ఈరోజు వస్తాం మీ మేడం కాడికి, అసలు చదువుతున్నా లేదా కనుక్కుంటా. రమ్మంటుందా మమ్మల్ని? రమ్మంటలా?
ఇవాళ ఖాళీగా పోదాం. బుక్కు బుక్కులు
ఏంది బుక్కులు కావాలా? ఉన్నాయి ఆడే 15 వందలు పెట్టి తీసుకుంటే కదా బుక్కులు. మరి నేను వదిలిపెడతా పో, తీసిపోయి పో, పోరండి పో. వెళ్ళు.
నేను ఉంటా ఎండలో.
ఏ చలుగుందా? నేను ఉన్నా నేను తీసుకో పో, వదిలిపెడతా పో.
నువ్వు వండిపో, నేనే వదిలిపెడతా.
సరే రా మరి. తర్వాత చేసి బుడ్డోడు ఏడుస్తా ఉన్నాడు కదా, అందుకని చెప్పేసి రాజకుమారి ఇంకా బుడ్డోడికి పాలిస్తూ ఉంది.
ఇంకా ప్లేట్లు బయట అట్నే ఉండే. ఇంత బుడ్డమ్మాయి కూడా వచ్చింది కదా, ఆ బుడ్డమ్మాయి కూడా భోజనం చేసేసింది. ఇంకా ప్లేట్లు మొత్తం చేసేసి అంట్లు కూడా వేసేసి నేను ఇంకా పనికి బయలుదేరుతున్నాను. మొన్న ఎకరన్నర అయితే 3 గంటలు పోతే 3 గంటల దాకా పట్టింది మళ్ళీ నాకు, సాయంత్రం అయింది. అందుకని చెప్పేసి ఒక ఎకరం కోసి ఒక అరెకరం ఉంది, అరెకరం కోస్తే కోసేస్తే అయిపోద్ది. అందుకని చెప్పేసి వెళ్తున్నాను. మొన్న మన పని ఒప్పుకున్నాం కదా, అది మన సొంత ఇల్లు కదండి, అది మనం చేస్తున్నాం పని ఒప్పుకొని ఒక రేగుల సెట్టు అయితే దాంట్లో పిల్లర్లు మొత్తం పోసేసాము. ఇంకా రేగుల షెడ్ వేయాలి దానికి. అందుకంటే ముందుగా మనం ఆ బియ్యంలో మడితోలేరు కదా, దాంట్లో కంకర వేయాలి. అలాగా జరుగుతూ ఉంటుంది కదండి. ఉదయాన్నే సాహసబాబుని స్కూల్కి బస్సు ఎక్కించేసాను, వాడు వెళ్ళిపోయాడు. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి నేనైతే ఫుడ్ ఛాలెంజ్ చేసి ఇప్పుడే పనికొచ్చానమాట. టైం చేసి ఖచ్చితంగా 2 అవుతూ ఉంది. ఇంకా మన సొంత పనే కదా, అలానే మనం పొలం పనే కదా. అదేనండి, మన పొలం వేయలేదు కానీ మనం మిషన్ కొన్నాం కదా, దానికి సంబంధించింది మొన్న కొరవ మీరు వీడియో చూసారో లేదో, మొత్తం శుభ్రంగా ఎలా ఉంది దారిలాగా, ఎంత బ్రహ్మాండంగా ఉంది. తాసుపో కనబడ్డా, ఏం పురుగులు కనపడ్డా మనకు కనపడిపోతాయి ఎమ్మటనే. ఏ ఎలుకలు కూడా ఇంకా తిరగవు, అంటే గుబురుకుంటే అవి నివాసం చేయడానికి, గుంతలు తీయడానికి, అలానే చెట్లని ఇవి వరిని కోయడానికి కొరడానికి బాగుంటుంది. కానీ ఇలా దారిలాగా ఉందనుకో అవి అంత సామాన్యంగా రావు. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇలాగుంది కదా, అలాగా ఈ మొత్తం బార్కి కిందాక చెట్లు కనపడిన దాకా ఈ 2 మూలలు చేయాలి కొరవ. భోజనం చేసేసి ఫుడ్ ఛాలెంజ్ చేసాం. అది కాక అదేంటంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఫుడ్ ఛాలెంజ్ అడిగారు ఎగ్ ఫ్రైడ్ రైస్తో. అందుకని చెప్పేసి ఫుడ్ ఛాలెంజ్ చేసేసి నేను ప్రశాంతంగా పనికైతే వచ్చేసాను. ఈ స్పెట్స్ ఏందనుకున్నారా, మన స్పెట్స్ తీసుకున్నాను, అవి ఎక్కడో కాలలో కానీ మళ్ళీ కానీ జారిపోయి పడిపోయినాయి. ఇంకా అన్నయ్యని అడిగి తెచ్చుకున్నాను అనమాట. ఇది చాలా కాస్ట్లీ అంట, అయినప్పుడు జాగ్రత్తగా జేబులో పెట్టుకొని జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను. ఈ తమ్ముడు ఇది చాలా కాస్ట్లీ, జాగ్రత్తగా వాడుకో అని చెప్పేసి చెప్పాడు అనమాట. మనం ప్రేయర్కి వెళ్తాం కదా, ప్రసాద్ అన్న ఇచ్చాడు. మనకేమో ఇది లేనిదేమో కళ్ళు పోతాయి. నేను వినకుండా పోయాను కానీ వినకుండా పోయి షాపింగ్ చేసి పిల్లల బట్టలు తీసుకొని అన్నీ తీసుకున్నా కానీ నాకు ఇది ఒక్కటి గుర్తు రాలేదండి. అది కూడా బ్లాక్లో ఉండకూడదు, ఇది బ్లాక్ కళ్ళజోడు, మామూలుగా వైట్లోనే ఉండాలి. వైట్లో ఉందనుకోండి ఏం బెనిఫిట్ అంటే మనకి పాములు, తాసుపాములు, నల్లతాసు ఇలాంటివన్నీ వెళ్తాయి కదా. ఇలాంటి బ్లాక్ గ్లాస్ వేసుకున్నప్పుడు పాములు అనేది మనకు సరిగ్గా అర్థం కాదు, పాములు తేలు అనేది. అదే వైట్ గ్లాస్ వేసుకుంటే మనకి అర్థమైద్ది, అంటే తెలుగు కనపడుద్ది కాబట్టి. ఇంకా తప్పని పక్షంలో ఇది తెచ్చుకోవాల్సి వచ్చింది. అదే మర్చిపోయాను, ఈసారి వినకుండా పోతే ఖచ్చితంగా వైట్ కళ్ళజోడు కొనుక్కొచ్చుకోవాలి. ఇదేమో చాలా ప్రీమియంగా ఉంది, చాలా జాగ్రత్తగా వాడుకొని అన్నయ్యకి సాయంత్రం కల్లా అప్పచెప్పాలి. ఈ కళ్ళజోడు లేకపోతే ఏందని కోసుకోవచ్చు కంటే అలా కుదరదండి. ఈ మొదలుకు అవి బేడ్లు, అవి రాళ్ళకి తగిలి మట్టికి తగిలి కళ్ళకు వచ్చి తగులుతూ ఉంటాయి. ఒక్కోసారి ఇప్పుడు మనం చేసే వందల కూలి కోసం వేలు లక్షలు అవుతాయి ఏదైనా తేడా పడితే. అందుకని చెప్పేసి కళ్ళజోడు అడిగి తెచ్చుకున్నాను, జాగ్రత్తగా పెట్టుకొని మొదలు పెడదాం.
గుడ్డోళ్ళ ఉన్నానా బాగున్నానా కామెంట్ చేయండి, సరేనా? మిషన్ స్టార్ట్ చేద్దాం ఎమ్మటనే. ట్రైపోడ్ తీసుకురా అట్లా ప్రతిసారి మీకు కొంచెం చూపిద్దాము నేను ఎలా చేస్తాను అని చెప్పేసి. పెట్రోల్ కూడా తీసుకొచ్చా. అక్కడ ఉండమ్మా, కూడా అక్కడ అసలు రన్ అవుతుందా లేదు. ఒకసారి అలా బెడ్స్ కొట్టిద్ది. ఇంకదండి పరిస్థితి. ఇలా మొత్తం కోసేసుకొని ఇంక బయలుదేరదాం. నాకు గట్టిగా ఒక గంట ఆ మధ్యలో పట్టిద్ది. టైం వచ్చేసి 3:30 అవుతుంది. సాయంత్రం కల్లా అయిపోద్దిలేండి, సరేనా? ఇంకా వీడియో ఈరోజు ఇంతే. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.